Praise lord. మీ అందరికి వందనాలు. దేవుని వాక్యంలో దావీదు ఈ విధంగా సెలవిస్తున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని. పచ్చదనం ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. దేవుని మందిరంలో నాటబడిన చెట్టు వలె స్థిరంగా ఉన్నాను అంటున్నాడు. Praise lord. చాలామంది భక్తి జీవితంలో ఒక స్థిరత్వం ఉండదు, నాటబడిన అనుభవం ఉండదు, వర్ధిల్లే అనుభవం ఉండదు. మూడో యోహాను పత్రికలో ఈ మాట రాయబడి ఉంటుంది, ప్రియుడా ఆత్మలో వర్ధిల్ల ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లాలని. చూడండి, ఇక్కడ దేవుని సన్నిధిలో నాటబడే అనుభవం, వర్ధిల్లే అనుభవం. మొదట ఆత్మలో వర్ధిల్లినప్పుడు
వచ్చారా? ఆ,
అన్ని విషయాలందు దేవుడు వర్ధిల్లింపజేస్తాను అంటున్నాడు.
రారా.
ఇక్కడ దావీదైతే దేవుని మందిరంలో నాటబడిన మొక్కలాగా ఒక స్థిరత్వం కలిగి ఉన్నాడు.
తల్లి, రారా.
కాబట్టి దేవుని సన్నిధిలో నాటబడే అనుభవం, వర్ధిల్లే అనుభవం.
అమ్మా,
చూడండి, నాటబడిన వాళ్ళు ఇంకా ఏ విధంగా ఉంటారంటే,
బాగున్నావా?
నూట మూడో కీర్తనలో చెప్పబడినట్లుగా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము.
కొత్త కొడుకులు ఏంట్రా? రాడా? కింద కొడుకులు ఏంటి?
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
అమ్మా,
ఆయన చేసిన మేలుల్లో, ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మరవద్దు అంటున్నాడు.
ఏం చదువుతున్నారా?
దేవుని మందిరంలో నాటబడి వర్ధిల్లే వాళ్ళు చేసే మరొక ఎలాగుంటారంటే
అమ్మా, ఏం చదువుతున్నావు? స్కూల్కి వెళ్ళొచ్చారా?
కృతజ్ఞత కలిగి ఉంటారు దేవుని సన్నిధిలో.
ఏ ఇద్దరు వెళ్ళొచ్చారా? తమ్ముడు కూడా వచ్చిందా?
కృతజ్ఞత కలిగిన జీవితం.
అన్నం తిన్నారా మరి
ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో అప్పుడు వర్ధిల్లుతాం అన్నమాట.
తల్లి?
Praise lord. చూడండి,
తిన్నమ్మా,
చాలామంది ఎన్నో మేలు జరుగుతున్నప్పుడు కూడా, ఎన్నో కార్యాలు దేవుడు చేసినప్పుడు కూడా కృతజ్ఞత లేకుండా ఉంటారు.
అన్నం తిన్నావా?
దావీదైతే దేవుని మందిరంలో కృతజ్ఞత కలిగి ఉన్నాడు.
అదేంటి బోలు డబ్బులు వచ్చినాయి, నీ దాడి ఏం ఎడగొచ్చింది?
కాబట్టి వర్ధిల్లే వాళ్ళకు ఉండే మరొక లక్షణం అంటే కృతజ్ఞత కలిగిన జీవితం. ఏ మేలు దేవుడు చేసినా కూడా దానికి కృతజ్ఞత అనేది చెల్లిస్తూ ఉంటారన్నమాట. దేవుని సన్నిధిలో నాటబడతారు, దేవుని సన్నిధిలో ఇంకా కృతజ్ఞత కలిగి ఉంటారు.
ఏంటని?
Praise lord. కాబట్టి వర్ధిల్లే జీవితాలు
మరి తమ్ముడు ఫోన్ అవన్నీ ఉండేవి మరి అవన్నీ చేస్తారు.
ఎలాగుంటాయంటే కృతజ్ఞత కలిగి మరింతగా ఆత్మలో వర్ధిల్లేవారుగా ఉంటారు.
ఆ,
Praise the lord. కాబట్టి దేవుని వాక్యంలో ఇంకా ఒక వాక్యం, మనం దేవుని వాక్యాన్ని మరొక వాక్యాన్ని చూసుకుంటే, వాళ్ళు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె
అవునా? మరి చికెన్ ఎంత రేటు మరి? మరి తగ్గిందని వాళ్ళు చేస్తున్నారు.
ఉంటారని. జలముల యొద్ద నాటబడిన చెట్టు ఏ విధంగా ఉంటుంది? పచ్చగా ఉంటుంది.
ఆ, మరి ఇప్పుడు రోగాలు వచ్చినాయి
అదే దావీదు కూడా దేవుని మందిరంలో నాటబడిన చెట్టు వలె ఉన్నానన్నాడు. అంటే దేవుని వాక్యంలో నాటబడిన వ్యక్తులుగా.
బంద్ ఆ,
ఒక కాలువ గట్టునున్న చెట్టు
ఏం చేస్తున్నారు?
ఎండిపోద్దా? అది వెట్టగలిగినా కూడా అది భయపడదు అని బైబిల్ గ్రంథంలో ఉంది.
పోయారా చేపలు?
ఎందుకంటే ఎండ వస్తుందని భయం ఉంటుందా? ఉండదు. ఎందుకు? అది ఎక్కడ నాటబడింది? జలాల యొద్ద నాటబడింది, దేవుని మందిరంలో నాటబడింది, దేవుని వాక్యంలో నాటబడుతుంది. కాబట్టి ఎవరైతే దేవుని సన్నిధిలో నాటబడతారో వారు వర్ధిల్లిన అనుభవంలో ఉంటారు, కృతజ్ఞత కలిగి ఉంటారు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.